చేయడానికి కొంచెం గుంట తీసి పెట్టారన్నమాట. ఇక్కడ కూడా ఒక వర్క్ అయితే జరుగుతుంది. దాంట్లో కూడా వాటర్ వచ్చేసాయి మనకి. చూడండి, ఇక్కడ కూడా కొంచెం ఒక వర్క్ అయితే స్టార్ట్ అయింది రీసెంట్ గానే. మొత్తం మనకి సైడ్ వాల్ టైప్ లో సెట్ చేశారన్నమాట. అయినా కూడా వాటర్ చాలా వరకు వచ్చేసాయి. ఇదిగోండి, మీకు కనిపిస్తుంది కదా, ఆ ప్లేస్ లో అయితే తెగిందన్నమాట. అది బ్యాక్ సైడ్ వచ్చేసి మొత్తం ఒక పెద్ద కాలువ అండి. చూస్తున్నారు కదా, అక్కడైతే వాటర్ అయితే నిలిపి ఉంచారు. దాంతోపాటు ఏంటంటే వర్షాల వల్ల ఫుల్గా వచ్చేసి ఇక్కడ దీంట్లో అయితే తెగిపోయి వచ్చేసింది అనమాట. మీకు కనిపిస్తుంది కదా మొత్తం తెగినట్టుగా. అలాగే ఫుల్ అయిపోయింది, మొత్తం నిండిపోయి ఈ సైడ్ వచ్చింది వాటర్ అయితే. చాలా వరకు ఏంటంటే ఇక్కడ నుంచి మనకి కృష్ణా నది కొండవీటి వాగు ఉంది కదా, ఎండింగ్ కృష్ణానదిలో కలిసేటప్పుడు అక్కడైతే పంపించారన్నమాట. చూడండి, ఇక్కడ కూడా కొత్తగా వర్క్ ఒకటైతే స్టార్ట్ చేశారు. వీళ్ళు ఏంటంటే స్లోగా కొంచెం మట్టి తడి తడిగా ఉంది కాబట్టి కొంచెం చూసుకొని అయితే వెళ్తున్నారు. అలాగే ఇంకా ఐకానిక్ టవర్స్ ఉన్నాయి.